మీకు డైలీ ఎలా ఉంటే ఇప్పుడు భిక్షాటన్ వెళ్తారు సో ఒక రోజు ఉంటుంది ఒక రోజు ఉండదు సో నెక్స్ట్ ఆప్షన్ ఏమేమి నెక్స్ట్ ఆప్షన్ గా ఓకే రెండు పక్కా అంటారు సో చాలా మంది మరి మొత్తం భిక్షాట కన్నా ఎక్కువ ఇప్పుడు బయట ఎట్లుందంటే ఒక ట్రాన్స్ పోయింది అనుకో సో తను సెక్స్ వర్క్ జాబ్ చేసినా ఏం చేసినా ఒక డిఫరెంట్ మైండ్ సెట్ తో చూసారు సో అలాంటి వాళ్ళ కోసం మీరు చెప్పాలంటే ఏం చెప్తా నీకు సొసైటీ మారాల్సిన సొసైటీ అని నేను చెప్తా ఇప్పుడు ఒక మనిషి మనుషులక చూసిన ఉంటే నన్ను కూడా ఇంకొక మనుషులకి ఆదరించుంటే కనుక నేను ఇప్పుడు చీర కట్టుకొని మీ దగ్గర వచ్చి భిక్షాణ చేస్తూ చప్పట్టు కొట్టాల్సిన పరిస్థితి నాకెందుకు వచ్చిన ఉంటే అరే నువ్వు చెక్క చెక్క ఫైవ్ ఇంట్ ఫైవ్ ఇంట్ ఫైవ్ అంటే నేను ఎవరికి అన్యాయం చేయలేను కానీ నన్ను ఎందుకు నిందిస్తుంది ఈ సమాజం నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు నేను ఏ పాపం చేయలేను కదా నేను ఎవరినైతే అందరి లెక్క నేను మానభంగాలు చేసి రేపులు చేసి బీర్లు దాగి సిగరెట్లు దాగి నేను ఇబ్బంది అయితే పెట్టట్లేదు కదా ఎవరిని అలాంటప్పుడు నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు ఈ సమాజం నన్ను యాక్సెప్ట్ చేస్తుంటే గనక నాగనక అందరితో ఒక స్త్రీకి కావాల్సిన హక్కులు ఒక పురుషుడికి కావాల్సిన హక్కులు నాకుంటే గనక నేను రోడ్ల పడి పడాల్సిన పరిస్థితి నాకెందుకు వస్తుంది నేను ఎందుకు అడుగుతుంటే ఇలాంటి ఎందుకు ఆలోచించారు సమాజం సెక్స్ వర్క్ ఇప్పుడు సెక్స్ వర్క్ చేస్తున్నారంటే అబ్బాయిలు మా దగ్గరకు వస్తారు కాబట్టి మా వాళ్ళు రోడ్ల పైన ఉంటున్నారు మీరు మా దగ్గర వచ్చడం రావడం వల్లే రావడం వల్లే కదా మా వాళ్ళ రోడ్డు పైన ఉన్నారు మీరు రాకపోతే మా వాళ్ళ రోడ్డు పైన మాకేం పని మేము రోడ్ల పైన అదే మరి మా వాళ్ళు పోయినప్పుడు మేము వాళ్ళ అని చెప్తే అయిపోతారు కదా ఎవరు అబ్బాయిలు నాకు ఆప్షన్ ఏముంది అదే మీ ఆప్షన్ అది మీకు ఒక డ్యూటీ అయిపోయింది అది ఎలా డ్యూటీ అయిపోయింది అంటే ఇప్పుడు భిక్ష ఆటన భిక్ష లేకుంటే మీ సెక్స్ వర్క్ సో మీద ఒక ప్రొఫెషనల్ లాగా వాడుతున్నారు దాన్ని అబ్బాయి చేసి తప్ప అది వృత్తి అయిపోయింది కదబ్బా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే సెక్స్ వర్క్ ఒక వృత్తి అంటే ఇప్పుడు మీరు ఒప్పుకుంటున్నారు అయితే బరాబర్ ఒప్పుకుంటారు ఒప్పుకుంటున్నారు నా కమిటీ తరఫు ఇప్పుడు నా పర్సనల్ కాకుండా నా కమిటీ కోసం మాట్లాడుతున్నాను నేను కంపల్సరీ ఒప్పుకుంటాను నేను పక్క అంతేందుకు ఇప్పుడు కాల్ బాయ్స్ అని చెప్పి ఉన్నారు కాల్ గర్ల్స్ అని చెప్పి ఉన్నారు ఇప్పుడు ట్రాన్స్ ఉంటే ఏమైంది మొగోడే సెక్స్ వర్క్ చేస్తున్నప్పుడు ఒక ఆర్థిక సెక్స్ వర్క్ చేస్తున్నప్పుడు సో అలాంటప్పుడు మీరే అంటున్నారు మీరే అంటారు మాకు ప్రాపర్ రెస్పాన్స్ లేదు ప్రాపర్ జాబులు లేవు అందుకోసమే సెక్స్ వర్క్ చేస్తున్నాం సో అలాంటి మీరే రోడ్ల పైకి వచ్చి జాబులు అప్లై చేస్తే మీరు రిజెక్ట్ చేస్తే మాట్లాడారు ఇంతకుముందు చేశారు కదా ఇప్పుడు అంటారు అరే చెప్తున్నా టూ మంత్స్ బ్యాక్ బోర్డు ఫార్మ్ చేశారు అప్పుడు మమ్మల్ని మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుంది అన్ని సిస్టమ్ యాక్సెప్ట్ చేయట్లేదు ఎక్కడో ఒక దగ్గర యాక్సెప్ట్ చేస్తుంది ఇప్పుడు ప్రతి దగ్గర ఒక స్త్రీ పురుషుడు ఉంది ట్రాన్స్ ఉందా ఎక్కడైనా ఆ కాలం ఉందా అసలు ఎక్కడ ఉంది ఎక్కడో కొన్ని వంద అప్లికేషన్స్ తీసుకుంటే అందులో ఒకటి రెండు అంతే మించి ఇంకేం లేవు సో మరి మా ఛానల్ నుంచి గవర్నమెంట్ ప్రశ్నించాలంటే మంత్స్ బ్యాక్ ఎప్పుడైతే బోర్డు ఫామ్ చేసిందో అది చేయాల్సింది చాలా ఫాస్ట్ గా చేయాల్సింది కానీ చాలా లేట్ అయిపోయింది ఇప్పుడు మా వాళ్ళు మా కమ్యూనిటీ వాళ్ళు పుట్టకొడుగుల పుట్టుకొస్తున్నారు అనమాట ఇప్పుడు ఒక ఇంతకు ముందు తీసుకుంటే గనక చాలా తక్కువ మంది అయిపోయారు సో అప్పుడు ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోతుంది ఆకలి కోసం మా దగ్గరనే మాకు ఆకలి పోరాటాలు అవుతున్నాయి అన్నమాట ఆధిపత్య పోర్లు ఎక్కువైపోతున్నాయి ఆకలి పోరాటం ఎక్కువైపోతుంది కాబట్టి మా వాళ్ళ వల్ల సమాజానికి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి మా మీద ఒక ట్యాగ్ వేసేసేస్తారు మా పైన విపరీతమైన వ్యతిరేకత మొదలైపోయింది అన్నమాట సో చాలా మంది బయటికి ట్రాఫిక్ ట్రాఫిక్ దగ్గరికి వెళ్ళినా గానీ సో ఏదైనా ఫంక్షన్స్ అయినా కానీ మెయిన్ గా ట్రాన్స్ఫర్ వస్తారని చెప్పి భయపడుతున్నారు ఆ ఫంక్షన్ ఖర్చే కానీ ట్రాన్స్ల కోసం అయితే చాలా మంది భయపడుతున్నారు ఎందుకంటే నేను రీసెంట్గా ఫంక్షన్లో కూడా నిన్నానమాట సో అది మేము ఇంకోటి ఏంటంటే మీరు ఫోర్సబుల్ ఫోర్స్ ఎక్కువ చేస్తారు సో నాకు క్యాబ్ కావాలి నాకు లక్ష రూపాయలు కావాలి అని సో ఎందుకు అలా అంటున్నారు వాళ్ళు ప్రేమతో ఎంతమంది ఇస్తారు సో అందరిని అడుగుతున్నాను ఈ క్వశ్చన్ వాళ్ళ తరఫు నుంచి ఎందుకు అడుగుతున్నాను ఎస్ ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడు నేను భిక్షాటన చేసేదాన్ని కాబట్టి ఒక నాకు ఏమైనా ముద్ర పడిపోయింది అనమాట ఇప్పుడు ఏమని ట్రాన్జెండర్స్ దౌర్జన్యం చేస్తారు డిమాండ్ చేస్తారు అనే ఒక మంచి ముద్ర వేసేస్తారు అనమాట సో నేను వెళ్ళి అయ్యా రెండు వేలు ఇయ్యాలి అది పది వేలు అడిగిద్దని చెప్పి నువ్వు ఒక బయటకు చెప్పేస్తావు అది ఎవరిస్తారు కనీసం అడగడానికి మాకైనా ఉండాలి ఇచ్చడానికి కనీసం తనకై ఒకవేళ పెద్ద మనిషి ఉంటే గనక నా గురించి అన్ని ఉంటే కనుక నిజంగా ఇచ్చేవాడు ఇస్తాడు ఇస్తాడు లక్షల వేలైంది లక్షలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు సో అట్లా అది ఇప్పుడు ట్రాన్స్ డిమాండ్ ట్రాఫిక్ రోడ్ల పైన మరి సో అక్కడ కూడా అదే డిమాండ్ కదా అడుగుంటారు కదా అక్కడ డిమాండ్ అడౌంట్ లేదు అది నాకు తెలిసి మా సైడ్ అయితే నేనైతే చూసింది లేదు అటు సైడ్ రోడ్ పైకి వచ్చి కనుక మాములు ఉండదు సో వాళ్ళు అడుగున్నట్టు ఉండదు సో రిక్వెస్ట్ చేసినట్టు ఉండదు సో ఇవ్వకుండా తిట్టడం గానీ సో పైన జనాన్ని ఇబ్బంది పెట్టడం గాని సో అలాంటివి అంటే సో వాళ్ళని కొట్టడం గాని వాళ్ళని తిట్టుకుంట పోవడం గానీ కొట్టడం వాళ్ళ మీద ఇట్లా చేయబెట్టడం గాని తిట్టుకుంట పోవడం గానీ చేయి చాలా చూపిస్తున్నారు పైన చేయి అని చెప్పి మీనే అడుగుతారు చేయి పెట్టడం బై బ్లెస్సింగ్ చేస్తాము పైసలు ఇస్తే బ్లెస్సింగ్స్ అవును ఇదకుంటే తిట్టుకుంటా పోతారు అది అట్లా ఇప్పుడు వంద మంది తీసుకుంటే ఎవడొక్కడు పది మంది ఐదు మందో ఉంటారు సో ఇంకోటి ఇప్పుడు ఇలా ట్రాన్స్ఫర్ కాకుండా కూడా ఇంకో ఇంకొకరు సో వాళ్ళ అబ్బాయిలు ఉంటారు కానీ చెప్పి పైసల కోసం బయటకు వచ్చి రోడ్లపైకి వచ్చి ఇట్లా మీ అట్లా ట్రాన్స్ లాగా మారి సో మీ ఇమేజ్ ఏమన్నా డ్యామేజ్ అనుకోవచ్చు అది ఖచ్చితంగా చేస్తున్నారు కదా ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది అది కూడా మాతో పాటు వాళ్ళు బరాబర్ పోటీకి పోటీ ఉన్నారన్నమాట సో వాళ్ళు వాళ్ళకు భార్య పిల్లలు ఉంటారు వాళ్ళు తలపైన వాళ్ళకు జుట్టు ఉండదు కనీసం వాళ్ళు విగ్గులు కూడా పెట్టుకురమాట క్లీన్ క్లీన్ షేవ్ చేసుకొని బయలుదేరుతారు మాకన్నా మంచిగా దాతల దాతలకు అడుగుతారు వాళ్ళు బొట్లు పెడతారు రకరకాలుగా వాళ్ళ అంటే అన్నమాట వాళ్ళకి సో గా ఇచ్చే దాత ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలకు ఈజీగా నమ్మేస్తారు కొందరు వాళ్ళు కొందరు వాళ్ళు ఏమని చేస్తారు అంటే పాకెట్ లాగేసుకొని పోతారు ఇప్పుడు డబ్బులు ఇవ్వడానికి దాత డబ్బులు తీస్తున్న వెంటనే పాకెట్ లాగేసుకొని పారిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు సో ఇంకోటి ఇప్పుడు నేను ప్రత్యక్షంగా చూసింది ఏంటంటే నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి నేను ప్రత్యక్షంగా చూసింది ఏంటంటే నేను గృహప్రషం కార్డ్కి వెళ్ళాను గృహప్రషం అసలు మేము ఒకటి మాకు ఒకటి రూల్ ఉండదు అనమాట గుమ్మడికాయ కొట్టిన తర్వాత మేము దాత ఇచ్చిన డబ్బులు తీసుకోవాలన్నమాట వీళ్ళు ఏం చేస్తారు గుమ్మడికాయ కొట్టక ముందే డబ్బు లాగేస్తు పోతారు అక్కడ ముద్ర వేసామంటే ముద్ర వేయరు ముద్ర వేసిన వాళ్ళు వాళ్ళ నెంబర్స్ అంటే రాయారనమాట ఓకే రాష్ట్రంలో ఇప్పుడు నా కళ్ళతో నేను చూస్తున్నాను ఏంటంటే దాత ఎప్పుడైతే అసలు కనీసం ఆయన గుమ్మడికాయ కూడా కొట్టలేడు వీళ్ళు పోయారు దాతకు అడ్డం గిలబడిపోయారు దాత ఉన్న పాకెట్ లో చేయితుంది ఉన్నాడు ఎవరు ఈ నకిలీ వాళ్ళు అప్పుడు నేను ఏం చేయాలి వాళ్ళు ఫోర్ మెంబర్స్ ఉన్నారు మేము ఇద్దరం ఉన్నాము ఏం చేయాలి ఒకవేళ నేను ఎదురు తిరిగానే అనుకో ఇంకేమైనా ఉందా ఆడల కంచి రాడ్లు తీసేస్తాడు ఇంకా రాడ్లు ఉంటాయి బ్లేడ్లు ఉంటాయి వేసేసి వెళ్ళిపోతాడు ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలి అప్పుడు ఏం చేస్తారు టైంలో మనం ఏం చేయాలి ఇంకేం చేస్తాం గప్చప్ వచ్చే మనం ఇవాళ యాక్షన్ తీసుకొచ్చు దీని ఎన్నిసార్లు యాక్షన్ తీసుకోవాలి ఓకే తీసుకున్నారా దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పానా నేను ఇక్కడనే అక్కపూర్ సిగ్నల్ కాడా మా అమ్మాయి రోజువారి బస్తీ అడుగుంటది అనమాట సో ఒక అబ్బాయి అయి ఉండి తన వేషధారణ వేషధారణ మా లాగా వేసుకుని వచ్చి తను తను షాప్స్ ఎన్ని ఎన్నిసార్లు చెప్పాను త్రీ ఫోర్ టైమ్స్ చెప్పాను ఆ అబ్బాయి అట్లాగే వచ్చాడు కి ఏం చేస్తాను నేను వెళ్ళాను నాకే ఇవ్వడానికి వీళ్ళు ఒప్పుకోవట్లేదు ఆ తిట్టి పది మాటలు తిడుతున్నారు పది మాటలు పది రూపాయలు ఇస్తున్నారు నేనే తంటాల పడుతున్నా నాకు పోటీ నువ్వెందుకున్నాను నాయనా అని చెప్పి నేను గోల పెట్టుకున్నా ఇప్పుడు వారికి అందరికీ చూపించాలి కదా ఇప్పుడు నా పరువు ప్రతి ఒక్కరు ట్రాన్స్ ఇబ్బంది పెడుతున్నారు ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు ఈ నకివాణి ఈ సమాజానికి చెప్పాలి చూపించాలి కదా నేను అలాంటప్పుడు ఏం చేస్తాను నేను నువ్వు మొగోడివా ఆడదానివా లేకపోతే ఇంకేమైనా నువ్వు కరెక్ట్ చెప్పా అని చెప్పి నేను రోడ్లు ఇలా పెట్టాను నేను అప్పుడు ఏం చెప్పాడు ఒక పోలీస్ వచ్చాడు ఏంటి నీ దాదాగిరి అసలు ఇక్కడ ఏం చేస్తున్నావు చట్టాన్ని చేతులకు నువ్వు ఎట్లా తీసుకుంటావు ఏంటి న్యూ సెన్స్ అన్న సార్ నేను ట్రాన్స్ జెండర్ని నేను రోజు భిక్షాటర్ ఇదే బస్తీలు అడుక్కుంటాను కానీ తను వచ్చి నాకు పోటీ కడుతుంది తను అసలు మా ట్రాన్స్ జెండర్ కాదు తను ఒక అబ్బాయి అని చెప్పాను వాడి బతుకు వాడిది నీ బతుకు నీది నువ్వెవరు చెప్పడానికి నువ్వే అట్లా జరి చేస్తావు వాడి కోసం అని చెప్పి నాకు నన్ను క్వశ్చన్ వేశాడు అనమాట అప్పుడు నాకు ఏముంది ఇంకా ఏముంది అవును ఇంకేం చెప్పలేదు సో మేము వాళ్ళకి చెప్పి కానీ అందరు కలిసి వెళ్ళి మాట్లాడడం అని ఇలాంటివి ఏం చెప్పాను అప్పటి వరకు ఎదిరించాను తిట్టాను పోయాడు ఇంకా సమాజాన్ని వదిలిపెట్టేసిన ఇక వచ్చిన రాని పోయేటోళ్ళు పోని అంటున్నారు అట్లా సో ఇప్పుడు ఎలా ఉంది లైఫ్ ఇలా నడుస్తుంది డే బై డే లైఫ్ క్రిటికల్ గానే ఉంది